హాయ్ అండి, welcome to Shyamala Murali Vlogs. ఈరోజు వీడియో వచ్చి బావి దగ్గరకు వచ్చినాము, అప్పాలు చేసుకోవడానికి, కొన్ని కట్టెలు కట్టుకోవడానికి. అట్లే కొన్ని నాటుకోళ్ళు గుడ్లు పెట్టినాయండి, అవి ఇంటికి చేసుకోదామని రూమ్లోకి వచ్చిన. కోళ్ళనైతే వదిలేసిన బయట. ఆ గుడ్లు ఎన్ని గుడ్లు అయినా కుండలో జమ చేసిన, తినడానికి పిల్లలు తీసుకోదామని ఇక డబ్బా తీసుకొచ్చిన, డబ్బిడ పెట్టిన. గుడ్లు డబ్బాలు అది కుండలకి వెళ్ళి తీసి గుడ్లు డబ్బాలో పెడదాం. మళ్ళీ ఇది కవర్లో పెట్టుకోతే మాత్రం పగిలిపోతాయి తీసుకోగా. డబ్బా సేఫ్టీగా తీసుకొచ్చిన. ఆ గుడ్లు అయితే నాటుకోడి గుడ్లు 21 ఉన్నాయి. బాక్స్ తీసుకొచ్చినాయి, బాక్స్లో పెడతా. నాతో పాటు నా బాబు, నా పెద్ద పాప కూడా వచ్చింది. గుడ్లు అయితే తీసుకుంటే ఇలా పెడుతున్నా. ఇవి నాటుకోడి గుడ్లు అండి. వీటిని కడిగి ఉడకబెట్టుకోవాలి. అంతా మట్టి ఉంది కాబట్టి మట్టిలో పెట్టినాయి కోళ్ళు. ఇవి పిల్లలకు చాలా బలం అండి నాటుకోడి గుడ్లు అయితే. కోడి అయితే కురుకుడు పట్టింది చూడండి ఫ్రెండ్స్, మూలకున్నది చూడండి ఫ్రెండ్స్. కట్టెలు అయితే ఇట్లా వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు కూడా కట్టెలు జమ చేస్తారు. పెద్ద పాప బాబండి, చిన్న పాప మాత్రం ఇంటికన్నే ఉంది. కట్టెలు అయితే ఇక మోపు కట్టాలి.
ఇట్లా అప్పుడప్పుడు పిల్లల్ని కూడా పొలాల దగ్గరికి, బాయిల దగ్గరికి తీసుకురండి. చీమ కూడా అయితే అరుస్తూ ఉంది. అరుపు చూసిర్రా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, కట్టెలు అయితే ఇట్లా మోపు చేసిన కట్టెలు కడుతున్నాం. అప్పాలు చేసుకోవాలి ఇక, పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చిర్రు.
మా మమ్మీ చేసే వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే like, share and subscribe.